తల్లి కానీ తండ్రి కానీ వారి ప్రేమను చూసినప్పుడు తల్లి నలిగిపోతూ ఉండవచ్చు, తండ్రి నలిగిపోతూ ఉండవచ్చు, కానీ బిడ్డల సుఖపడాలని, వారు క్షేమంగా ఉండాలని వారు ప్రాకులాడుతూ ఉంటాడు ప్రాకులాడుతూ ఉంటారు కదా. చూడండి, కొన్ని సందర్భాలు అనిపిస్తుంది, ఇంట్లో పరిస్థితులు బాగుండకపోవచ్చు, తండ్రి కానీ తల్లి కానీ మంచి బట్టలు ధరించుకోకపోవచ్చు, కానీ బిడ్డలు ఏదన్నా అడిగితే ఏం చేస్తారు? వారైనా కొనుక్కోవడం ఆపేస్తారు, కానీ వారైనా పస్తు ఉండటానికి ఇష్టపడతారు, కానీ బిడ్డలకు ఇవ్వాలి అని ఆశపడతారు కదా. హల్లెలూయా. మన యేసయ్య ప్రేమ కూడా అలాంటిదే. నరకములో అల్లాడిపోకుండా ఉంటే చాలు, నేను కరిగిపోయినా, నేను విరిగిపోయినా, నేను నలుగగొట్టబడినా, ఆ వేదనను భరించినా పర్వాలేదని యేసయ్య తన్ను తాను అప్పగించుకొనెను.